కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
లోపల ఉంది నాకు బయటగా ఉంటే.
అందరికీ నమస్కారం. నా పేరు బాలాజీ, పదహారు వార్డు. కావలిలో చాలా సంవత్సరాల తర్వాత సరైన నాయకుడిని టీడీపీ అధిష్టానం కావలికి ఇచ్చింది కాబట్టి పదహారు వార్డు తరపున మేమందరం ఆయనకు మద్దతుగా ఆయనకి అభినందన చేస్తూ ఏర్పాటు చేసుకున్న ఫ్లెక్సీలు ఇవి. మేము ప్రేమతో చేసినవి మా మీద కుట్ర కక్షలు చేసి ఈరోజు ఇట్లా చేయడం జరిగింది. ఇది మంచి పద్ధతి కాదు. ఇది ఎవరికైనా సరే ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ చాలా చాలా ఫ్లెక్సీలు కట్టారు, ఎవరు ఏ చేసలే. కానీ ఫస్ట్ టైం దీన్ని ఓర్వలేనితనం అంటారు. భయం అందరికీ ఇప్పుడే భయం భయం ఒక భయం అనేది ఇప్పుడే పట్టుకుంది. ఒక నాయకుడు ఒక దమ్మున్న మొగడు కావలికి వచ్చాడు రా, ఇలాంటి సపోర్ట్గా నిలిచారు. ఇప్పుడు నేను అనగదొక్కలు భయపెట్టాలి మమ్మల్ని చేస్తున్నారు. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మీరు భయపెట్టినా బెదిరించినా ఫ్లెక్సీలు చించినా ఏం చించినా కావలిలో టీడీపీ గెలుపు తథ్యం. కావ్య కృష్ణారెడ్డి గారిని కావలి ఎమ్మెల్యేగా చేసుకుంటాం, కావలి గడ్డ పైన టీడీపీ జెండా ఎగరవేస్తాం అని చెప్పని సవాల్ చేస్తున్నాం.
ఈరోజు మా పదహారవ వార్డు బాలకృష్ణారెడ్డి నగర్లో చాలా బాధాకరమైన విశేషం జరిగింది. మేము కావ్య కృష్ణారెడ్డి గారు ఇన్ఛార్జి ఇచ్చిన సందర్భంగా మా పదహారవ వార్డు తరపున, తెలుగుదేశం పార్టీ తరపున మా పిల్లలు ఎంతో కష్టపడి ఈ ఫ్లెక్స్లు ఖర్చు పెట్టుకొని ఫ్లెక్స్లు వేపిస్తే ఈ రౌడీ రాజ్యంలాగా రాత్రి నైట్ నైటే ఈ ఫ్లెక్స్లు కటింగ్ చేసి ఎక్కడెక్కడ చీల్చి వాటిని గందరగోళంగా చేశారు, పడేశారు. కానీ గత పది సంవత్సరాల నుంచి ప్రతిపక్ష అధికార పార్టీలో ఉన్న మేము ప్రతిపక్ష వాళ్ళము. వాళ్ళు ఏమి చేసుకున్నా మేము ఏ రోజు కూడా వాళ్ళ ఫ్లెక్స్లు చించడం కానీ వాళ్ళని ఏదైనా మాట అనటం కానీ మేము ఎప్పుడు ఇది లేదు. కానీ ఆ పార్టీని మేమనం ఎవరైనా సరే దీనికి ఈ పనికి పాల్గొన్న వాళ్ళని, ఈ ఏదో పని చేసిన వాళ్ళని ఎవరు కూడా వదిలిపెట్టేది లేదు. మా అధినాయకుడి దృష్టికి కూడా తీసుకుపోతాం. మా నాయకుడి మా కావ్య కృష్ణారెడ్డి నాయకు నాయక నాయకత్వం దీన్ని దృష్టిలో పెడతాం. ప్రతి ఒక్కరు టౌన్లో ప్రతి ప్రతి ఒక్క నాయకుడికి అందరికి తెలియపరుస్తాం. మేము ఇది దుర్మార్గమైన పరి వ్యవహారంలో చేశారు. వీళ్ళకి ఎంత కుట్ర ఉంటే ఈ ఫ్లెక్స్లు చించడానికి ఎందుకు అంత దూరం వాళ్ళు చేశారో మాకు వాళ్ళు కావాలి. ఈ బాలకృష్ణారెడ్డి నగర్లో ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకొని మన జనసేన సైనికులు, మన తెలుగుదేశం పార్టీ సైనికులు అందరూ కలిసి కలిసికట్టుగా ఈరోజు మన TDP కి మద్దతు ఇచ్చి అందరూ తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలని చెప్పని ఈ కాలనీని అభివృద్ధి చేసుకోవాలని మేము పోరాడుతుంటే ఈ దుష్టులు కొంతమంది ఈ రౌడీలు ఇట్లా ఈ రౌడీజం కొనసాగుతూ పోతే మాకు రేపు ఎలక్షన్ కాడ ఇబ్బంది. వీళ్ళు మాత్రం కఠినంగా వీళ్ళు పట్టుకొని కఠినంగా వాళ్ళు శిక్షించాలి. పోలీసుకి వారికి మేము తెలియపరుస్తాం. రేపు రేపుట్లాగా వీళ్ళని చేర్చి వీళ్ళని వీళ్ళని మన పోలీస్ వ్యవస్థ తీసుకోపోయి వీళ్ళని జైల్లో పెట్టాలని కోరుకుంటూ అందరికీ
నగర్ పదహారవ వార్డులో కావ్యకృష్ణారెడ్డి గారు తెలుగుదేశం పార్టీ కావలి నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమితులైనటువంటి శుభ సందర్భంలో ఇక్కడ ఒక ఫ్లెక్సీని ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జరిగింది. మూడు ఫ్లెక్సీలు. ఆ మూడు ఫ్లెక్సీలు కూడా ఈరోజు రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు మూడు ఫ్లెక్సీలు చించివేయటం జరిగింది.
మూడు మూడు గంటలు
ఇది మంచి సంస్కృతి కాదు. ఎవరికైనా సరే, ఆ పార్టీ వాళ్ళకి కానీ ఏ పార్టీ వాళ్ళకి కానీ ఎవరికైనా కూడా ఇది మంచి సంస్కృతి కాదు. కావాలంటే మీరు కూడా ఏర్పాటు చేసుకోండి. మీరు కట్టిన ఫ్లెక్సీలు కూడా మేము ఎప్పుడు చించలే. కానీ ఈరోజు మేము కట్టిన ఫ్లెక్సీలు చించడం అనేది ఇది కరెక్ట్ అయినటువంటి విధానం కాదు. మేము ఒకరని చెప్పని చెప్పటం లే, ఆ పార్టీ వాళ్ళైనా ఈ పార్టీ వాళ్ళని ఎవరికైనా ఇది మంచిది కాదు. కాబట్టి దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. మేము పోలీసు వారికి కూడా మేము కంప్లైంట్ చేయడం జరుగుతుంది. దీని మీద ఎంతకైనా మేము ఎంత దూరమైనా పోయి దీన్ని చించిన వాళ్ళని మేము పట్టుకున్న దాకా మేము ఒప్పుకోము. మా పిల్లలు కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. చేసిన తర్వాత దీన్ని ఎంత స్థాయికైనా తీసుకుపోయి వాళ్ళని పట్టుకొని మేము
వాళ్ళకి శిక్ష పడేటట్టు చేస్తున్నాం.
శిక్ష పడే విధంగా మేము వ్యవహరిస్తాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.